ఈనాటి నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థకు అధ్యక్షురాలుగా శాంతాకుమారి గారిని చంద్రబాబు నాయుడు గారు నియమించినందుకు ముందుగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సభాధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, ఈనాటి ముఖ్య అతిథులు మంత్రివర్యులు ఫరూక్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నాయకులు ఆంజనేయ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు శివకుమార్ గారు, సురేష్ రెడ్డి గారు, ప్రసాద్ గారు, పనబాక భూలక్ష్మి గారు, ఇంకా అనేక మంది ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గ్రంథాలయాలు అక్షరమే ఆయుధం, గ్రంథాలయమే దేవాలయం. అవునా? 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 కరెక్ట్. ప్రతి ఇల్లు కూడా ఒక గ్రంథాలయం కావాలి. గ్రంథాలయాలు జ్ఞానానికి నిలయాలే కాకుండా సమాజాన్ని సంస్కరించి ఆధునిక దేవాలయాలని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. సమాజంలోని రుగ్మతలను నిర్మూలించే శక్తి పుస్తకాలకే ఉంటుంది. ప్రతి ఇల్లు ఒక చిన్న గ్రంథాలయంగా మార్చవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ విధంగా మార్చాలని నా ఆకాంక్ష కూడా అని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆధునిక కంప్యూటర్లకు విస్తృత గ్రంథ సంపద, దినపత్రికల ఈ గ్రంథాలయాలన్నింటినీ కూడా అందుబాటులో ఉండే విధంగా చూడవలసిన బాధ్యత మా మీద, అదేవిధంగా శాంతాకుమార్ గారి మీద కూడా ఉన్నదని చెప్పి మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను. అదేవిధంగా దినపత్రికలు చదవడాన్ని ప్రతి ఒక్కరూ ఒక దినచర్యలో భాగంగా మార్చుకోవాలి. విద్యార్థులు, యువత గ్రంథాలయాలను జ్ఞానానంద కేంద్రాలుగా ఉపయోగించుకోవాలి.
పోటీ పరీక్షల్లో ప్రతిభ సాధించేందుకు అవసరమైన పుస్తకాలు, మ్యాగజైన్లు, దినపత్రికలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మరిన్ని ఆధునిక పుస్తకాలు, మౌలిక వసతులు కల్పించి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు పొందే విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర గ్రంథాలయం లేదు. దానిని నిర్మించడానికి విద్యాశాఖ మంత్రి గారైనటువంటి నారా లోకేష్ బాబు గారు, మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి 100 కోట్ల రూపాయలను 5 ఎకరాల స్థలంలో 2 సంవత్సరాల్లో నిర్మించడానికి ఒక ప్రణాళిక కూడా రూపొందించామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని కూడా ఇప్పుడే నేను వస్తూ చూసొచ్చాను. 120 సంవత్సరాల క్రితం కట్టినటువంటి గ్రంథాలయం, వారు అప్పుడు గ్రంథాలయాన్ని ఇచ్చినటువంటి దాతల ద్వారా కట్టించింది. దాని పక్కనే ఇప్పుడు గ్రంథాలయాన్ని నిర్మించడానికి మధ్యలోనే ఆగిపోయినది. దాన్ని తప్పనిసరిగా ఒక సంవత్సరంలో దాన్ని నిర్మించి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కొన్ని విషయాలు మీ అందరితో కూడా పంచుకోవాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది. పంచుకోమంటారా? పంచుకోమంటారా? మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వారు 4 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, 2 సార్లు కాంగ్రెస్ పార్టీలో చేశారు, 2 సార్లు వైసీపీ పార్టీలో చేశారు. వైసీపీ పార్టీలో చేసిన తర్వాత చూశారు కదా, గతంలో జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి అవకాశం అని చెప్పిస్తే ప్రజల్ని ఏ విధంగా వేధించాడు, ఏ విధంగా నాసి రకం మద్యం తాపించి ఆడవాళ్ళ యొక్క పుస్తెలు తెంచారన్న సంగతి ప్రజలందరూ కూడా గ్రహించి ఏం చేశారో కూడా చూశారు. దానిని మన చంద్రశేఖర్ రెడ్డి గారు ముందుగా పసిగట్టాడు. ఎందుకంటే నేను ఈ పార్టీలో ఉంటే కనుక రాష్ట్రానికి అన్యాయం చేసిన వాడు అవుతాను, భావితరాలకి అన్యాయం చేసిన వాడు అవుతాను, ఇలాంటి దుర్మార్గుడి దగ్గర నేను ఉండకూడదు అని చెప్పేసి ముందుగా చంద్రశేఖర్ రెడ్డి గారు గ్రహించి ఈ జిల్లాలో వారు ఏ విధంగా అయితే ఆ పార్టీకి రాజీనామా చేసి వచ్చారో వారిని మనందరం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిద్దామా? గట్టిగా అభినందిద్దామా? అభినందించాలి. నిజమేనండి, వారు ఆ రోజున ఆ పని చేయకపోయినట్లయితే ఈ జిల్లాలో చూశారు కదా, అన్ని సీట్లు కూడా మనమే గెలిచారు, కూటమి ప్రభుత్వం గెలిచింది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా మన రాష్ట్రాన్ని ఆయన ఏమి చేయాలో ఆలోచించి కూటమిని ఏర్పాటు చేసుకొని పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అందరం కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలందరూ కూడా మంచి మంచి పరిపాలన కావాలని చెప్పేసి మంచి ఫలితాలు ఇచ్చారు. 164 స్థానాలు ఇచ్చారు. ఎన్ని? 164 స్థానాలు ఇచ్చి 164 అడుగుల లోతున వైసీపీని పాతి పెడితే నిన్న ఒక దుర్మార్గుడు మాట్లాడుతున్నాడు. నిన్న ఒక దుర్మార్గుడు మాట్లాడుతున్నాడు, అంబటి రాంబాబు గారు. నిన్న ఆ మాట్లాడిన మాటలకి నాలాంటి దివ్యాంగులందరికి కూడా కోపం వచ్చిందన్న ఆంజనేయ రెడ్డి అన్న, ఆంజనేయ రెడ్డి అన్న మామూలుగా కోపం రాలేదన్న మా దివ్యాంగులకి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా దివ్యాంగులకి నెలకి 6,000 రూపాయలు ఇస్తున్నారన్న. ఎంత? 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ, పెన్షన్ ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు పట్టుకొని ఎప్పుడో చనిపోయినటువంటి వాళ్ళ తల్లిని తీసుకొచ్చేసి మాట్లాడాలంటే అతన్ని మేము వదిలిపెడతామా? అందుకే రాత్రి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని జైల్లో పెట్టాలని చెప్పేసి మా దివ్యాంగులంతా కూడా ర్యాలీగా వెళ్ళి ఒక కార్యక్రమాన్ని చేస్తే మేము చెప్పాం, నైట్ 12 గంటల డేట్ మారక ముందే అతన్ని పోలీస్ స్టేషన్ లో పెట్టాలి, జైలుకు పంపించాలి. లేనట్లయితే తెల్లారి మళ్ళీ రాష్ట్రంలోని దివ్యాంగులందరూ కూడా గుంటూరుకు వస్తారని చెప్పేసి చెప్పడం అతన్ని జైల్లో పెట్టడం జరిగింది. పెట్టారు, ఇంకా పెట్టలేదు, పెడతారు. ఈ విధంగా వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే మాట్లాడితే ఇక చూస్తూ ఊరుకోమని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున మన రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నింటిని కూడా పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల దివ్యాంగులకి, అదేవిధంగా అవ్వాతాతలకు పెన్షన్లు ప్రతి రోజు ప్రతి నెల 1వ తారీఖునే, 1వ తారీఖు ఆదివారం వస్తే ముందే కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు గ్రంథాలయాల్ని, మన గ్రంథాలయాల్ని తప్పనిసరిగా శాంతాకుమార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, అమ్మ తప్పనిసరిగా మనకు రావాల్సినటువంటి చేస్తుని నారాయణ గారి ద్వారా, నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు, మాకు రావాల్సినటువంటి సెస్సును ఏ సంవత్సరానికి ఏ నెలకు రావాల్సిన సెస్సును ఆ నెల మాకు ఇచ్చినట్లయితే సంవత్సరానికి రాష్ట్రంలో 300 కోట్ల రూపాయలు మా గ్రంథాలయాలకు బడ్జెట్ వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా చేస్తారని నేను తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని రేపు జరిగే బడ్జెట్లో వారికి నేను విజ్ఞప్తి చేసి 300 కోట్ల రూపాయలు వచ్చే విధంగా, అదేవిధంగా ఏదైతే జీతాలు ఉన్నాయో జీతాల కొరకు 200 కోట్ల రూపాయలను గ్రాంట్ కూడా ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతాను. తప్పనిసరిగా మాకు ఏదైతే సరస్వతీదేవికి సేవ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం కల్పించారు. గతంలో నేను దివ్యాంగుల కోసం నాకు చంద్రబాబు నాయుడు అవకాశం ఇస్తే ఆ శాఖను ఏ విధంగా అయితే దివ్యాంగుల సంక్షేమాని కోసం నేను చేశానో అదే విధంగా నేను గ్రంథాలయ శాఖను కూడా 13 జిల్లాల్లో బాగా పనిచేసే విధంగా మేము గ్రంథాలయాల వల్ల, ఎందుకంటే ఈ రోజున నిరుద్యోగులు, నేను వెళ్ళి చూశాను, నిరుద్యోగులు చెప్పారు మాకు మంచి పుస్తకాలు పెడుతున్నారు, కానీ మాకు బిల్డింగు ఇది పాత బిల్డింగ్ అయిపోయింది, కొత్త బిల్డింగు కొంత కట్టేసి ఆగిపోయినది, దాన్ని చేయించాలని చెప్పి అడిగారు. తప్పనిసరిగా ఒక సంవత్సరం లోపల దాన్ని పూర్తిగా ప్రజల అవసరాలకు ఉండే విధంగా కట్టించడానికి నేను పూర్తిగా సహకరిస్తాను. శాంతాకుమారి గారికి కూడా చదువుకున్నటువంటి చెల్లెమ్మ చాలా బ్రహ్మాండంగా ఆమె చూస్తే నాలో నిజంగా ఒక ఆంజనేయ రెడ్డి గారు చెప్పినట్టు రైట్ పర్సన్ రైట్ పొజిషన్, అది గ్రంథాలయ చైర్మన్గా ఇవ్వడం అనేది నాకు కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ 13 జిల్లాల్లో బీజేపీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని 13 మందిని నియమించారు. వాళ్ళందరితో కలిసి గ్రంథాలయానికి పూర్వవైభవం గ్రంథాలయాన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ శాఖకు మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు లోకేష్ బాబు గారు ఈ శాఖకి మంత్రి గారు కాబట్టి వారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గ్రంథాలయాన్ని ముందుకు తీసుకుపోయి, ఎందుకంటే ఇప్పుడు గ్రంథాలయాల్లో విదేశాల్లో నేను వెళ్ళాను, ఆంజనేయ అన్న నేను అమెరికా వెళ్ళొచ్చానన్న ఒక నెల రోజుల్లో ఒక 8 స్టేట్లు తిరిగాను. 8 స్టేట్లో కూడా దాదాపు ఒక 10 గ్రంథాలయాలకు వెళ్ళాను. పెద్దలు చిన్నలు అందరూ కూడా గ్రంథాలయానికి వస్తున్నారు. అందుకే నేను పిలుపునిస్తున్నాను, చిన్న పిల్లలకి, మన పిల్లలకి సెల్ ఫోన్ నుంచి దూరంగా ఉంచాలంటే మన పిల్లలకి సెలవు వచ్చిన రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని పిల్లలు సందర్శించే విధంగా పెద్దలు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా చేస్తారా? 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 చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పిల్లల్ని గ్రంథాలయానికి తీసుకుపోయి పుస్తకాలు చదివిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒకవేళ ఆ విధంగా చేయకుండా సెల్ ఫోన్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకి జ్ఞాపక శక్తి ఉండదండి, తగ్గిపోతుంది పిల్లలకి. తగ్గిపోకుండా ఉండాలంటే, మెమొరీ పెరగాలంటే పుస్తకాలు తప్పనిసరిగా చదవాలి, చదవాలి, చదవాలి. ఆ విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ నేను మనస్ఫూర్తిగా శాంతా కుమారి గారికి మీకు అభినందనలు తెలియజేస్తూ, మీ ఏదైతే మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక నమ్మకంతో నియమించారో తప్పనిసరిగా అమ్మా మీరు చేయాలనుకున్నది తప్పనిసరిగా చేయడానికి నా సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్, జై నరేంద్ర మోడీ గారు, జై నరేంద్ర మోడీ గారు, జై నరేంద్ర మోడీ గారు. ఎన్టీఆర్ వారే.
Thank you అన్న. మరి కొద్ది క్షణాల్లో ముఖ్య అతిథులందరూ కూడా సభా ప్రాంగణం చేరుకుంటున్నారు. ఈ లోపుగా తెలుగుదేశం పార్టీ ముదిరాజ్ సాధికార సమితి కన్వీనర్ పిఎల్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.